మంచిది. మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున అందరికీ శుభములు చేస్తున్నాను. అదేవిధంగా పునరుద్ధరణపు పండుగ యొక్క శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. ప్రియులరా, ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్య భాగము యెషయా గ్రంథము 25వ అధ్యాయము, యెషయా గ్రంథము 25వ అధ్యాయము 7 నుంచి 8 వచనాలు తెలుసుకుందాం. సమస్త జనముల ముఖములను కప్పుచున్న ముసుగును సమస్త జనముల మీద పరచబడిన తెరను ఈ పర్వతం మీద ఆయన తీసివేయును, మరెన్నడను ఉండకుండా మరణమును ఆయన మింగివేయునని ఇక్కడ యెషయా భక్తుడి ద్వారా సెలవిస్తున్నాడు.
కప్పుచున్న ముసుగును సమస్త జనముల మీద పరచబడిన తెరను ఈ పర్వతము మీద ఆయన తీసివేయును. మరెన్నడూ ఉండకుండా మరణమును ఆయన మృంగివేయును.
నెరవేర్పుగా కానీ చూసుకున్నట్లయితే మత్తయి సువార్త, మత్తయి గారు రాసిన సువార్త 28వ అధ్యాయము 5 నుంచి 6 వచనాలు కానీ చూసుకున్నట్లయితే,
దూత ఆ స్త్రీలను చూసి, మీరు భయపడకుడి, సిలువ వేయబడిన యేసును
దూత ఆ స్త్రీలను చూసి మీరు భయపడకుడి, సిలువ వేయబడిన యేసును మీరు వెతుకుచున్నారని నాకు తెలియను, ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు, రండి
మీరు వెతుకుచున్నారని నాకు తెలియను. ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. రండి, ప్రభువు పండుకున్న స్థలము చూచి
రండి ప్రభు పండుకొని స్థలము చూసి త్వరగా వెళ్ళి ఆయన మృతుల్లో నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియజేయడని చెప్పాను.
త్వరగా వెళ్ళి ఆయన మృతుల్లో నుండి లేచి ఉన్నాడు ఆయన శిష్యులకు తెలియజేయుడి.
ఇక్కడ రెండు విషయాలు తెలియజెప్తున్నాడు. యెషయా భక్తుడేమో ఏం చెప్తున్నాడు? సమస్త జనముల ముఖముల మీద కప్పుకొనుచున్న ముసుకును, అండర్లైన్ చేసుకోండి, సమస్త జనముల ముఖములను కప్పుచున్న ముసుగును, సమస్త జనముల మీద పరచబడి ఉన్న తెరను అండర్లైన్ చేసుకోండి. అక్కడ ఒక ఫస్ట్ వాక్యంలో ముఖమును అన్నారు, రెండో సెంటెన్స్లో ఏం చెప్తున్నాడంటే తెరను ఈ పర్వతము మీద ఆయన తీసివేయును, మరెన్నడూ ఉండకుండా ఆ మరణము ఆయన మింగినాడు, మరణమును ఆయన మింగివేస్తున్నాడని ఇక్కడ సెలవిస్తున్నాడు.
మరణమును ఆయన మృంగివేయును.
ఎవరు అసలు ఈ అధ్యాయం యొక్క మెయిన్ ఉద్దేశం ఏంది? యెషయా భక్తుడు 25వ అధ్యాయంని రచించడానికి కారణం ఏంటంటే భయము నొందని ప్రజలు, దేవుడంటే భయము నొందని ప్రజల గురించి రాస్తున్నాడు. మీరు దేవుని వైపు తిరగపోతే, దేవుని వైపు తిరిగి దేవుణ్ణి విశ్వసించి దేవుని నామాన్ని స్తుతించకపోతే, దేవుణ్ణి ఆరాధించకపోతే మీకు తిప్పలు తప్పవు, ఇబ్బందులు తప్పవు, దేవుని ద్వారా వచ్చే శ్రమలు మీకు తప్పవు అని తెలియజేస్తున్నాడు. అయితే ఇక్కడ ఏం చెప్తున్నాడంటే 8వ వచనం, 7 నుంచి 8వ వచనంకి వచ్చినట్లయితే ఏం చెప్తున్నా, సమస్త ముఖములను కప్పుచున్న ముసుగును సమస్త జనముల మీద పరచబడిన తెరను ఈ పర్వతం మీద తీసివేస్తానని యెషయా భక్తుడు ద్వారా యెహోవా దేవుడు సెలవిస్తున్నాడు. ఇక్కడ దేవుడు యెషయా భక్తుడు ద్వారా ఏమని సెలవిస్తున్నాడంటే, ఇజ్రాయేల్ ప్రజలు ధర్మశాస్త్రం అనే ముసుగుని కప్పుకొని ఉన్నారు. ముసుగు అనగా ఇక్కడ ముసుగు దేనికి సాదృశ్యమైందంటే ధర్మశాస్త్రం అనే ముసుగుని కప్పుకొని ఉన్నారు అని చెప్తున్నాడు. తర్వాత ఇంకా ఏం చెప్తున్నాడు 2వ వచనంలో, సమస్త జనముల మీద పరచబడిన తెరను అనగా ధర్మశాస్త్రం అనే ముసుగుని కప్పుకున్నప్పుడు వారికి ఏమి సంభవించిందంటే మరణము సంభవించింది. ఆ మరణాన్ని ఏం చేస్తానంటే, మరణం అనే తెరని ఏం చేస్తానంటే ఈ పర్వతం మీద నుంచి తీసివేస్తానని ఇక్కడ సెలవు ఇస్తున్నాడు. ఈ మరణాన్ని ఒకటి ధర్మశాస్త్రం ముసుగు తీసేసి ధర్మశాస్త్రం ద్వారా సంక్రమించిన మరణాన్ని కూడా తీసివేస్తానని చెప్తున్నాడు. తీసివేసి మీకు శాంతిని, సుఖాన్ని, మీలో దుఃఖాన్ని ఉంటే దుఃఖాన్ని తీసివేస్తాను, శాంతి లేకపోతే శాంతిని కలుగు చేస్తాను, సమాధానం లేకపోతే సమాధానాన్ని కలుగు చేస్తానని ఇక్కడ తేట తెల్లంగా తెలియజేస్తున్నాడు అనమాట భక్తుడు. ఇజ్రాయేల్ ప్రజలు ధర్మశాస్త్రం అనే ముసుగును కప్పుకొని ఏం చేస్తారంటే ఆరాధన చేయటం లేదు. మోషే ఇచ్చిన ధర్మశాస్త్రాన్ని ఒక దేవతగా భావిస్తున్నారు, ఒక దేవుడిగా భావిస్తున్నారు. కానీ ఆ ధర్మశాస్త్రము ఆత్మ సంబంధమైన ధర్మశాస్త్రం అని మర్చిపోతున్నారు. ఆత్మ సంబంధమైన ధర్మశాస్త్రము ఫలించాలి, వాళ్ళలో ఫలించటం లేదు. కానీ ధర్మశాస్త్రం అనే ముసుగు కప్పుకొని మేము ధర్మశాస్త్రం ఫాలో అవుతున్నాము, దేవుడు మాకు తోడై ఉన్నాడు కాబట్టి మాకు ఇబ్బంది ఏం లేదు అంటున్నారు. కానీ ధర్మశాస్త్ర సంబంధమైన ఆత్మఫలములు వాళ్ళలో లేవని మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు దేవుడు ఏం చెప్తున్నాడు? ధర్మశాస్త్ర సంబంధమైన ఆత్మఫలములను ఫలించాలి అని మీరు చెప్తున్నాడు. మీరు ముసుగేసుకున్నారు, కానీ ఆ ముసుగుకి వెనక మీ క్రియలు చాలా దుర్భేద్యంగా ఉన్నాయి, దుర్బలంగా ఉన్నాయి. ధర్మశాస్త్రాన్ని కప్పుకొని దాని వెనక ఏం చేస్తున్నాడంటే మీ క్రియలు ఆత్మ సంబంధమైన క్రియలు లేవు అని తెలియజేస్తున్నాడు. ఆత్మ సంబంధమైన క్రియలు కావాలని ఇక్కడ భక్తుడు సెలవిస్తున్నాడు. మీరు ధర్మశాస్త్రాన్ని తెచ్చుకొని ఆజ్ఞ అనే హేతువు చేత పాపం అనేది వచ్చింది. పాపము ద్వారా నీకు మరణాన్ని సంభవించింది. ఆ మరణము నీ మీద పరచబడి ఉన్నది. నువ్వు ధర్మశాస్త్రాన్ని కప్పుకుంటే ధర్మశాస్త్రం అనే పరదాని నువ్వు తీసివేయకపోతే మరణం అనే పరద నీ మీద అలాగే ఉంటుందని ఇక్కడ సెలవిస్తున్నాడు.
అది సంగతి. ధర్మశాస్త్రమైన పరదాన్ని తీసివేయి, ముసుగును తీసివేయి, ఆత్మఫలాల్ని ఫలించు. ధర్మశాస్త్ర సంబంధమైన ఆత్మ.